రెడ్డి, మాజీ మంత్రి జగదీష్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు అర్థరహితము. అవన్నీ మీడియాపై దాడులు చేస్తామనేది దాన్ని మాత్రం మీడియా ప్రతినిధులందరూ కూడా ఖండిస్తున్నారు. అలాంటి వ్యాఖ్యలను వెంటనే ఉపసంహరించుకొని క్షమాపణ చెప్పాలి మీడియా సంస్థలందరూ. ఈరోజు బీఆర్ఎస్ పార్టీలో ఒక మాజీ మంత్రిగా ఉన్న జగదీశ్వర్ రెడ్డి ఈరోజు నమస్తే తెలంగాణ మీడియాని, టీ న్యూస్ మీడియాని, ఒకవేళ అట్లాంటివి ఏమన్నా గతంలో టీ న్యూస్ మీద కానీ నమస్తే తెలంగాణ మీద దాడులు ఏమైనా జరిగినాయా? మీరు ఇప్పుడు ప్రత్యేకంగా మూడు సంస్థలపైన దాడులు చేస్తామని ప్రకటించడం మాత్రం తప్పు. అలాంటి వ్యాఖ్యలను ఉపసంహరించుకోవాలి. జర్నలిస్టులపై దాడులు చేస్తే మాత్రం దాని పరిణామాలు ఎట్లుంటాయో మీ అందరికీ తెలిసిన విషయమే. దాన్ని మీరు గుర్తు పెట్టుకోవాలి.
మాజీ మంత్రి జగదీష్ రెడ్డి మీడియా పైన చేసిన ఆరోపణలు అవి సమంజసం కావు. ఎందుకంటే తను ఒక మాజీ మంత్రిని మర్చి, తన స్థాయిని మర్చి దిగజారి మాట్లాడుతున్న మాటలు అవి. అలాంటి మాటలు ఆయన మాట్లాడడం సరికాదు. ఎందుకంటే మీడియా అనేది సమాజం కోసం పనిచేస్తుంది. ఏ ఒక్క వ్యక్తికో ఏ ఒక్క పనిచేస్తుంది కాదు, సమాజం కోసం పనిచేస్తుంది. సమాజంలో భాగం ఒక మీడియా. అలాంటి మీడియా మీద దాడులు చేస్తాం, మీడియాపై దాడులు చేసి మా సత్తా చూపిస్తామని మాట్లాడడం సరికాదు. మీరు చేసిన వ్యాఖ్యల్ని వెంబడి వెనక తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.